So hello guys, welcome back to Comedy Tub Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేనే దావత్ ఇస్తున్నా, ఎందుకంటే Sharath anna నాకు New Channel Open చేసిండు, అంతే కదా అన్న?
సో ఏం లేదు, నిఖిల్ గారు ఏమంటున్నాడు అంటే, అన్న మనము వీడియో వీడియోకి ముందు చాలా ప్లేసెస్ తిరుగుతున్నాం, ఎక్కడెక్కడ తిరుగుతున్నాము, అవి ఎందుకు మనం వ్లాగ్స్ చేసి పెట్టవద్దని వాడు అన్నందుకు ఏం చేసినామంటే, సరేరా వ్లాగ్ ఛానల్ నువ్వు హ్యాండిల్ చేసుకొని నిఖిల్ అని చెప్పినాము. సో ఇప్పటి నుంచి మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏమేమి చేస్తున్నాం అన్నీ అన్నీ ఈ ఛానల్లో కవర్ అవుతాయి. సో లేట్ ఎందుకు, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్పరా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే నిఖిల్ చా వ్లాగ్ ఛానల్ హ్యాండిల్ చేస్తుండు. చూసుకున్నట్టయితే స్నానం కూడా చేసిండు అనమాట. ఎంత నెల అవుతుందో రెండు నెలలు అవుతుందో మాకైతే తెలియదు.
ఇంకా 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 చెప్పనా అసలు?
ఇక ఎన్ని రోజులు అయితే మాకైతే తెలియదు.
నిజంగా చెప్పనా, నువ్వు చేసినావా అన్న?
ఇంకా ఇక ఛానల్ స్టార్ట్ చేస్తున్నా అని చెప్పి అయితే బొట్టు కూడా పెట్టుకుండు, బొట్టు బొట్టు కూడా పెట్టుకుండు, గుడికి కూడా వేయండు మనోడు.
నువ్వు చేసినావా అన్న? అసలు ముఖంలో తెలిసిపోతుంది అన్న ఏలే అని. నువ్వు
వేరే వేరే కళ వచ్చింది ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను.
నువ్వు అది కూడా పోలే కదా అన్న మళ్ళా.
చలో Nikhil all the best, ఓకేనా.
Thank you thank you అన్న.
మనోడిని కూడా జర ఇట్లనే సపోర్ట్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎక్కడెక్కడ పోతున్నామో, మనం ఏమేమి వీడియోలు తీస్తున్నామో, మేకింగ్ మేకింగ్ వీడియోస్ కూడా వస్తాయి ఇంట్లో. శరత్ అన్నది కూడా మొత్తం మేకింగ్ వీడియోస్ వస్తాయి ఇంట్లో. దావతి దావతి అనేది వచ్చిండు, ఓకేనా. బిల్ అయితే మనోడే కడతా అన్నాడు.
నేనే కడతాను,
కడతావా బిల్?
అరే
నేనే కడతానా? నా మీద భరోసా లేదా?
అరే వేణు వేణు ఆడు ఏం చేస్తున్నాడు? ఆడు ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నారా?
వ్లాగ్ చేస్తున్నానా
ఆహా, నార్మల్గా ఏం చేస్తున్నావు?
నార్మల్గా? అంటే
ఏం చేస్తున్నావు రా? చదువుకుంటున్నావు ఏంది చెప్పు.
చదువుతున్నా, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా.
ఇంటర్ సెకండ్ ఇయర్ అండి. అరే నీకు సిగ్గు అనిపిస్తలేదు అరా? పోరాడు చదువుకున్నాను పోరని దగ్గర దావా తీసుకోనీకే ఆడు వంద చెప్తాడు రా బాయ్ నీకు.
అరే ఆడే ఇస్తా అని చెప్పి తీసుకొచ్చిండ్రా నాయన. ఇది మంచిగా ఉందిరా బాయ్, తిన్నాక మొత్తం చెప్తా ఏమరా బాయ్ నువ్వు.
సంపాదించున్నావు చేస్తున్నావు, నువ్వు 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 దావా తిన్నాకనే ఏడు ముఖం పెడతావు.
లక్ష రూపాయలు జీతం పెట్టుకొని దావత్ ఇయ్యాడు అన్న. చెప్పనా ఇప్పుడు మాటలు వస్తలేవా?
అరే తినాలా వద్దా రా బాయ్ చెప్పు రా బాయ్ నువ్వు.
తిను తిను తిన్నానా?
ఇవన్నీ కాదు, తినాలా వద్దా చెప్పు.
తినరా బాయ్, తిను, వచ్చింది తిను.
సపరేట్గా ఆడ పోయి కూర్చొని నేను నాదే నేను తెచ్చుకుంటా, నాది నేను తెచ్చుకొని తింటారా బాయ్.
అవి వచ్చిందన్న నీకోసం.
సో ఇప్పుడైతే మనం ఏం ఆర్డర్ చేసినామంటే, దాంట్లో మంచూరియా ఆర్డర్ చేసినాము, పన్నీర్ పన్నీర్ ఆర్డర్ పన్నీర్ కీమా ఆర్డర్ చేసినాము, రోటీ ఆర్డర్ చేసినాము, థమ్స్అప్ ఆర్డర్ చేసినాము, వాటర్ బాటిల్ ఆర్డర్ చేసినాము.
వేణు అన్నను కూడా ఆర్డర్ చేసినాము.
చెప్పురా ఇంకా చెప్పు.
చీర అయితే వచ్చేసింది, మంచూరియా కూడా వచ్చేసింది. ఇంకానా తినన్నా? ఎందుకన్నా తింటలేవు వేణన్నా?
ఆయనకి సిగ్గు అనిపిస్తుంది రా, ఇంత మాట అన్నా కూడా నేను ఎట్లా తినాలని సిగ్గు అనిపిస్తుంది.
ఏమోరా బాయ్. అరే ఈడు ఈడేమో దావత్ ఇస్తాడు అని చెప్పి పట్టుకొచ్చిండు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకో, ఈడేమో ఛానల్ ఓపెన్ చేసినా, నేను గుడికి కూడా వేసి వచ్చిన, నాకు మంచిగా కావాలి ఛానల్ అని చెప్పి దావత్ ఇస్తాను పట్టుకొచ్చిండు.
అవును
అన్ననేమో నువ్వు దావతి నువ్వు దావతి అని నన్ను అంటుండు అన్న. అరే చెప్పురా అబ్బాయి, ఉండాలి వెళ్ళిపోవాలా చెప్పు.
ఉండనా తిను.
ఆడు ఎంత రోషగల్లోడు అంటే ఇప్పుడు ఆయన ఏమని అన్నాడు, ఆడు వదిలేసి వెళ్ళిపోతా అంటున్నాడు.
ఏమోరా అబ్బాయి,
తిండి మీదకే లేచి వెళ్ళిపోతా అంటున్నావా అన్న ఇప్పుడు?
నేను ముందే చెప్పినా నీకు, నేను ముందే చెప్పిన, నాకేముండే ఇట్లా, నేను సపరేట్గా తెచ్చుకొని నాది నేను తినుకుంటారా అబ్బాయి అని చెప్పిన.
సరే పోనీ, ఆడు గరం అవుతున్నాడు, ఎందుకు ఆనంద గరం చేయడు. సరే రా బాయ్ వెళ్ళిపో,
వెళ్ళిపోవాలా?
చలో అన్న రైట్.
వెళ్ళిపో.
వెళ్ళిపోలారా Nikhil? చెప్పు, వీడియోలో రాడు మళ్ళా.
ఉండనా, ఎందుకు పోతావు? ఉండు ఉండు ఉండు.
ఎవ్వరు కాల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వీడియోకి రాను నేను, రేపటి నుంచి రాను నేను అని.
ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తారా అన్న?
నిజంగా నాకు
అసలు తప్పిది, అసలు తప్పనా అట్లా అంటారా అన్న? వీడియోలోకి రాను, అదిగో వీడియో స్టార్ట్ చేసినాక చెప్తారా అన్న? స్టార్ట్ చేయకముందే చెప్పాలా?
తినరా నాయనా నువ్వు ఫస్ట్ తిను. రా.
సో అంటే ఇక్కడ మనము ఇక్కడ ఒక దాబాకు వచ్చినాం, ఫేమస్ దాబా ఇది.
Krishna dabha
అంటే ఏంటంటే ఇవాళ థర్స్డే కాబట్టి నాన్ వెజ్ తినానంటే వెజ్ తీసుకొచ్చిన. ఇక్కడ వెజ్ చాలా బాగుంటుంది.
బాగుంది.
బాగుంటుందా
మంచిగా ఉందా అన్న టేస్ట్?
టేస్ట్?
నేను కూడా మంచిగా ఉందా?
బాగుంటుంది దానికి, ఎందుకంటే ఇక
అరే అమ్మ తినారా అమ్మ.
ఎందుకంటే వెజ్ తింటున్నా. చలో ఫ్రెండ్స్, మన అయితే డైలీ అప్డేట్స్ మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏమేమి చేస్తున్నాం అన్నీ ఈ ఛానల్లో వస్తాయి. మీరు లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చలో బాయ్.
చలో బాయ్.
సో లాస్ట్ మనమైతే మన లంచ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. దావత్ ఇస్తా అన్నాడు కానీ బిల్ నాతోటే కట్టించిండు వీడు.
దావత్ ఇస్తా అన్న, కానీ బిల్లు కడతా అనలే కదా అన్న మళ్ళీ. అది కూడా ముందే అడగాలన్నా.
ముందే అడిగినా నేను, నువ్వు కడతా అన్నావు, కథలు పడుతున్నావు అన్నీ.
తాగినావురా?
తాగునా
వాసన వస్తుంది రా.
తిన్నానా ఇప్పుడే, తాగుతానా అన్ననే.
సో వీడు వీడియోలో తాగి వస్తున్నాడు వీడు. ఏం లేదు ఫ్రెండ్స్, జోక్ చేసిన. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఎక్కడ పోతున్నాం అంటే స్విమ్మింగ్ పూల్ పోదాం అనుకుంటున్నాము. సినీ ప్లానెట్ పోదాం బా. పైసలు తిను.
కొంపల్లి.
ఫోన్పే కొడతానా నేను?
చలో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కంటెంట్ దీంట్లో వస్తాయి. ఓకేనా? చలో.
చలో.